నమస్తే. మహాకుంభమేళ గురించి అనేకమైనటువంటి ఛానల్లో మీరు వినే ఉంటారు. అదేవిధంగా మన ఛానల్లో కూడా మహాకుంభమేళ ప్రత్యేకత గురించి వినే ఉంటారు. మహాకుంభమేళ అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి పుణ్యకార్యం అని చెప్పొచ్చు. దీనిలో ఉన్నటువంటి విశిష్టతలు కావచ్చు, దీనిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే మనం కని విని ఎరగనటువంటి, తరచుగా చూడనటువంటి నాగసాధువులు వస్తారు ఇక్కడికి. నాగసాధువులు, స్వామీజీలు, దిగంబర స్వామీజీలు, అఘోరాలు, అలా చాలామంది వేల మంది వస్తారు ఇక్కడికి. వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు, ఎక్కడికి వెళతారో తెలియదు. అలాంటి అద్భుతమైనటువంటి శివనామస్మరణ చేస్తూ మరి ఎక్కడో మనకి ఎవరికీ తెలియనటువంటి ప్రదేశాల్లో మరి ఆ శివనామస్మరణ చేస్తూ జీవించేటటువంటి నాగసాధువులు ఇక్కడికి వస్తుంటారు. వాళ్ళని చూడటం ఒక పుణ్యం. వాళ్ళు చేసినటువంటి పుణ్యస్థానం ఎక్కడైతే చేస్తారో, అంటే త్రివేణి సంగమంలో స్నానం చేసిన తర్వాత అదే ప్లేస్లో, అదే త్రివేణి సంగమంలో కూడా మరి భక్తులు కూడా స్నానం చేస్తే పుణ్యం సిద్ధిస్తుందని అందరి భావన. అదేవిధంగా ప్రపంచ దేశాలు మొత్తం కూడా ఈ మహాకుంభమేళాకి అటెండ్ అవుతున్నాయి. కోట్లాది మంది అటెండ్ అవుతున్నారు. ఇప్పటికీ మహాకుంభమేళ స్టార్ట్ అయ్యి ఈ రోజు వరకు చూసినట్టయితే ఇరవై ఏడు కోట్లు పైగానే ఈ యొక్క మహాకుంభమేళని వీక్షించి పుణ్యస్నానాలు ఆచరించారని చెప్పొచ్చు. దగ్గర దగ్గర ముప్పై కోట్ల మంది జనం మరి అటెండ్ అయ్యారని చెప్పొచ్చు. ఎంతో ప్రాశస్త్యం చెందినటువంటి మహాకుంభమేళాకి విఐపీస్తో పాటు పలువురు రాజకీయ నాయకులతో పాటు సామాన్య ప్రజల నుంచి కూడా మళ్ళా బ్రతికుంటే నూట నలభై నాలుగు సంవత్సరాల వరకు ఎవరు బ్రతుకుతారో తెలవదు, ఎవరు ఉంటారో తెలవదు. ఉండటం అనేది అసంభవం ఒక రకం చెప్పాలంటే. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తున్నటువంటి మహాకుంభమేళని చూడాలి, ఆ మోక్షాన్ని పొందాలని ప్రతి ఒక్కళ్ళు ఉంటుంది. అలా ఉండి మరి రైల్వే సదుపాయం ద్వారాగా, బస్సుల సదుపాయం ద్వారాగా, విమానాల సదుపాయం ద్వారాగా, మరి వెళ్ళి కార్ల ద్వారాగా వెళ్ళి ఆ యొక్క భక్త జనకోటి ఆ యొక్క పుణ్య నది స్నానాలు ఆచరించారు. నిన్న మౌని అమావాస్య రోజున కోట్లాది మంది ఆ పుణ్యనది స్నానం చేసి పునీతులైనారని చెప్పొచ్చు. అయితే ఇక్కడ ఒక స్వల్పమైనటువంటి ఒక బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఈ మహాకుంభమేళాలో మౌని అమావాస్య రోజున పుణ్య స్నానం ఆచరిస్తే పుణ్యం సిద్ధిస్తుంది అనే ఉద్దేశంతో ఫస్ట్గా నాగసాధువులు అంటే సాధువులు, స్వామీజీలు స్నానం చేసినటువంటి ప్రదేశంలో అక్కడే మనం కూడా చేస్తేనే పుణ్యం సిద్ధిస్తుంది అన్న ఉద్దేశంతో కోట్లాది మంది ఒకేసారి ఆ ఆ ప్లేస్కి వెళ్ళి స్నానం చేద్దామని చెప్పేసి ప్రయత్నం చేసి అక్కడ తొక్కేసలాట జరిగి మరి ఒక ముప్పై మంది మరణించడం జరిగింది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. సంయమనం పాటించాలి. ఎందుకంటే నాగసాధువులు నడిచినటువంటి ఆ నేల పుణ్యమే. ఎందుకంటే ప్రతి ప్లేస్లో కూడా వాళ్ళు మరి ఆ ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్ దగ్గర నడిచి ఉన్నారు. ఆ యొక్క ప్లేస్లో మనం తిరగటం పుణ్యమే. అంతే తప్ప అక్కడ స్నానవాటికలో నంబరాపు ఏర్పాటు చేయడం జరిగింది ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్.
అక్కడ సంయమనం పాటించి భక్తులు మరి అంచెలంచెలుగా స్నానం చేసేస్తే పుణ్యం సిద్ధిస్తుంది. అంతేగాని తొందరపడి మరి ఎక్కడ పడితే అక్కడ చేయాలి, అక్కడ చేస్తేనే పుణ్యం వస్తుందన్న ఉద్దేశంతో మరి ఒక్కసారి తొక్కిసలాట జరిగి మరణం అనేది సంభవించింది. బాధాకరమైనటువంటి విషయం. ఇంకా మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మహాకుంభమేళా గురించి ప్రతి మీడియా, నేషనల్ మీడియాలు కూడా చెప్పినాయి, ప్రపంచ దేశాలు మొత్తం చూస్తున్నాయి. చూడటమే కదా, ప్రపంచ దేశాల నుంచి కూడా అందరూ వచ్చి ఈ యొక్క త్రివేణి సంగమంలో గంగా, యమున, సరస్వతి నదుల కలయిక కలిసినటువంటి పుణ్య నదీ స్నానం చేస్తే పుణ్యం సిద్ధిస్తుందని మరి విదేశాల నుంచి కూడా వచ్చి స్నానాలు ఆచరిస్తున్నారు. ఎంత గొప్ప భాగ్యం చెప్పండి. అంత గొప్ప మహాకుంభమేళాలో ఒక మహాకుంభమేళ గురించి అన్ని ఛానళ్ళు ప్రచురిస్తున్నాయి, అన్ని ఛానల్లో మనం చూస్తున్నాం. మరి ఆ ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, అన్నింటిలో మనం చూస్తున్నాం. చూసి ఆ మోక్షాన్ని మనం ఆస్వాదన చేసుకుంటున్నాం. ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళకపోయినా కానీ ఈ యొక్క మీడియా నుంచి అద్భుతమైనటువంటి ఆ స్వామీజీలు వాళ్ళ రూపాలు కావచ్చు, వాళ్ళ వేషధారణ కావచ్చు, వాళ్ళ ఆహారపు అలవాట్లు కావచ్చు, అవన్నీ వీక్షించేటటువంటి భాగ్యం మనకు దక్కిందని చెప్పొచ్చు. అవునా కాదంటారా? అలాంటి సమయంలోనే మరి ఈ మీడియా మొత్తం ఆ యొక్క దైవారాధనకు సంబంధించి, ఆ నాగ సాధువులు సంబంధించి అక్కడ జరుగుతున్నటువంటి త్రివేణి సంగమంలో స్నానం చేస్తే మనకి వచ్చేటటువంటి పుణ్యాల గురించి మాట్లాడుకోవాలి, అవే చూపించాలి ఆ చిత్రాలు. అప్పుడు అవి విన్నా అవి చూసినా మన మనసు పదిల పడుతుంది, మనకు కూడా మోక్షం సిద్ధిస్తుంది. అంతేకాని ఒక బతుకు తెరువు కోసం మధ్యప్రదేశ్ నుంచి వచ్చి నాలుగు సంవత్సరాల నిరీక్షణ అంట మోనాలిసా అనేటువంటి పదహారు సంవత్సరాల అమ్మాయి నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళ తాతగారు వాళ్ళు చెప్పారంట, అమ్మా ఉత్తరప్రదేశ్లో ప్రయాగరాజ్ దగ్గర మరి మహాకుంభమేళ వస్తుంది, అక్కడికి వెళ్దాం మనం, అక్కడికి వెళ్ళిన తర్వాత మన వృత్తి ఏదైతే ఉందో పూసలు అమ్ముకునేటువంటి వృత్తి, అవి అమ్ముకుంటే నాలుగు పైసలు కూడా వస్తాయమ్మా, ఆ మహాకుంభమేళ చూసినటువంటి భాగ్యం కూడా సిద్ధిస్తుందని చెప్పేసి నాలుగు సంవత్సరాల నుంచి నిరీక్షణ అంట వాళ్ళది మోనాలిసాది. అలాంటి మోనాలిసా తీసుకొచ్చి అక్కడికి వచ్చి ఆ పూసలు అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తుంటే ఒక్క మీడియా అతను, అమ్మ నీ యొక్క పూసల బిజినెస్ కావచ్చు, అది ఎలా జరుగుతుంది, ఎలా నడుస్తుంది అమ్మా అని చెప్పేసి వీడియో తీస్తే మరి వన్ డేలోనే కోట్ల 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 వ్యూస్ వచ్చినాయి అంట. ఆ వచ్చిన తర్వాత వెంటనే ఛానల్ వాళ్ళంతా కలిసి ఆమె మీదనే ఫోకస్ చేయడం జరిగింది. ఆమెకు సినిమాలో ఆఫర్లు వస్తున్నాయి అని చెప్పేసి, పెద్ద పెద్ద డైరెక్టర్లు అప్రోచ్ అవుతున్నారని చెప్పేసి, బాలీవుడ్లో కూడా ఆమెకు అవకాశం వస్తుందని చెప్పేసి మోనాలిసా మరి ఆ యొక్క కళ్ళు కావచ్చు, ఆ రూపం కావచ్చు, ప్రపంచ సుందరనే మించిపోయినటువంటి అందం ఆమెది అని చెప్పేసి ఫోకస్ చేసి ఆమెను ఒక రకంగా చెప్పాలంటే చాలా ఇబ్బందికి గురి చేశారని చెప్పొచ్చు. తప్పుగా అనుకుంటే మీరు బా నన్ను మన్నించండి, సోషల్ మీడియా కావచ్చు ఏదైనా కావచ్చు. ఎందుకంటే అంత ఫోకస్ చేసి ఈ రోజున ఆమె ఆమె యొక్క జీవన భృతి కావచ్చు ఎంత దెబ్బతిన్నది అంటే, కొన్ని సందర్భాల్లో కొన్ని వీడియోలు చూస్తుంటే ఆమె మీడియా ఛానల్ ఇలా తోసుకుంటూ వాళ్ళ మీద కోప్పడుతూ బాధతో మరి ఇలా శాలువా కప్పుకొని ఫేస్ కూడా కనపడకుండా వెళ్ళేటటువంటి సందర్భాన్ని క్రియేట్ చేసింది సోషల్ మీడియా అని చెప్పాలి. ఎందుకంటే ఆమెను కొన్ని అడగరాని ప్రశ్నలు కూడా అడిగారు.
ఆమెను ఇబ్బందికరమైనటువంటి ప్రశ్నలు అడిగారు. మీకు పది కోట్లు వచ్చినాయి అంటగా, కోటాను కోట్లు డబ్బు వచ్చిందంటగా అని చెప్పేసి కూడా అడగటం జరిగింది. ఎంత మరి జుగు జుగుప్సాకరమైనటువంటి విషయాలు ఇవి. అన్ని కోట్లు వస్తే నేను ఒక నేషనల్ ఛానల్కి ఆమె ఇంటర్వ్యూ ఇస్తూ అన్ని కోట్లు నా దగ్గర ఉంటే నేను పూసలు అమ్ముకుంటూ ఈ యొక్క పబ్లిక్లోకి నేను ఎందుకు వస్తాను, ఇంట్లోనే హాయిగా ఉంటానని చెప్పేసి ఆమె ఒక ఛానల్కి ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది. ఆమె ఫస్ట్ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆ ఛానల్లో పూసల గురించి మాట్లాడుకుని పూసల దండల గురించి మాట్లాడుకుంటే నాకు గిరాకీ అవుతుంది, నాలుగు రూపాయలు వస్తాయి అన్న ఉద్దేశంతో ఆమె ఇంటర్వ్యూ ఇచ్చిందంట. అలాంటిది ఈ రోజున సినిమా సెలబ్రేట్ అయిపోతావు, నువ్వు గొప్ప హీరోయిన్ అయిపోతావు అని చెప్పేసి, నీకు కొంచెం మేకప్ చేస్తే ఇంకా చాలా అందంగా ఉంటావు అని చెప్పేసి ఒక పార్లర్ పెట్టుకున్నటువంటి వ్యక్తి ఆమెను మేకప్ చేసే డిజైన్ చేసినటువంటి ఫొటోస్ కావచ్చు, ఇంకా కొన్ని అయితే మార్పింగ్ చేసి ఆమె గుర్రం మీద పోతున్నట్లుగా ఒక మహారాణి లెక్క ఆమెను క్రియేట్ చేసి అలాంటి మార్పింగ్లు చేస్తూ కొన్ని ఆమెను క్రియేట్ చేసి అలా విధంగా ఇబ్బంది పెడుతూ ఆ వీడియోలు రిలీజ్ చేయడం అనేది చాలా బాధ కలిగిస్తుందంట. వాళ్ళని కావచ్చు, వాళ్ళ కుటుంబాన్ని కావచ్చు. ఒక సందర్భంలో అయితే మీడియా వాళ్ళు ఆమె ఇంటి అడ్రస్ కూడా తెలుసుకొని ఎక్కడో ఒక మారుమూల విలేజ్లో చిన్న పల్లెటూరులో చిన్న చిన్నపాటి ఇంట్లో నివసించేటటువంటి మోనాలిసాని అంత ఇబ్బంది పెడుతున్నారంట. మీడియా వాళ్ళు మీద మీద పోతుంటే మరి అక్కడ వాళ్ళ అన్న అడ్డుపడితే అతని మీద కూడా దాడి చేశారంట. ఎంత బాధాకరమైనటువంటి విషయాలు. ఆమె అందమే ఆమె శాపం అయిందా అనిపించే రీతిలో అంత ఇబ్బందికి గురి చేసి ఈ రోజున కుంభమేళ, మహాకుంభమేళ అంటే ప్రతి ఒక్కరికి ఒక పుణ్యమైనటువంటి జాతర, మోక్షం మోక్షం అందరికి అందిద్ది అనేటువంటి ఆలోచన మహాకుంభమేళ. సాధువులు, నాగసాధువులు, యోగులు, మునులు వీళ్ళందరూ వచ్చి వాళ్ళందరినీ చూసేటటువంటి భాగ్యం. ఇలాంటి కుంభమేళ గురించి మాట్లాడుకోవాలి. కానీ అక్కడ మోనాలిసా ఆమెకి ఎప్పుడు జన్మజన్మలు గుర్తుండిపోదా? అవునా కదంటారా? అలా ఏమీ తెలవనటువంటి ఒక అమాయకమైనటువంటి ఫ్యామిలీ నుంచి వచ్చి ఆమె జీవనభృతి కోసం పూసలు అమ్ముకుంటుంటే ఆమె పర్మిషన్ లేకుండా ఆమెని ఏదేదో అడగరాని ప్రశ్నలన్నీ అడిగేసి ఈ విధంగా ఇబ్బంది పెట్టారని చెప్పేసి మరి ఒక రకంగా అయితే బాధ అనిపిస్తుంది ఆమెని. మరి ఇప్పటికైనా సరే స్వతంత్రంగా, ఎందుకంటే ఆమె హక్కు లేకుండా ఆమె యొక్క పర్మిషన్ లేకుండా ఏ ఒక్కరు కూడా ఇంటర్వ్యూ చేయకూడదు రూల్ అయితే. ఇప్పుడైనా ఆమెని అర్థం చేసుకొని స్వతంత్రంగా జీవించేటువంటి అవకాశం ఇచ్చి, ఎందుకంటే ఫోకస్ చేయాల్సిందే కానీ ఎంతవరకు అనేదాన్ని ఆలోచించుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా భావిస్తూ, మరి ఎటువంటి ఇక నుంచి ఇంకా కొన్ని రోజులు ఉంది, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖు దాకా ఉంది కదా ఈ మహాకుంభమేళ అనేది. ఎటువంటి అపశృతులు జరగకుండా వచ్చినటువంటి భక్తులు మా పుణ్య స్నానాలు ఆచరించి క్షేమంగా మీ యొక్క గమ్యాలు చేరుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతూ ఓం నమః శివాయ. జై హింద్.